రేచర్ల గ్రామం. నన్ను అందరూ కూడా రేచర్ల రాజుగారు అంటారు, కానీ నేను భట్రాజు కులస్తుని, బీసీ నాయకుడిని వైసీపీ పార్టీలో ఆ గ్రామానికి సంబంధించి. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా ఒక 18 నెలల కాలం అయి ఉంటుందేమో అని అనుకుంటున్నాను. ఈ 18 నెలల కాలంలో కూడా కావాలని ప్రత్యేకించి మా బీసీలను అందరినీ కూడా అణగదొక్కే కార్యక్రమమే పనిగా పెట్టుకుంది తప్ప మమ్మల్ని ఏ విధంగా కూడా అభివృద్ధి దిశగా తీసుకెళ్లే ఉద్దేశం ఈ కూటమి ప్రభుత్వానికి లేదు. దీనికి ఉదాహరణ ఏమిటంటే, ఇటీవల కాలంలో కృష్ణా జిల్లా చైర్పర్సన్ ఒక మహిళ, వైసీసీపీ తరపున ఎన్నికైనటువంటి ఒక మహిళ బాబు సూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి వెళ్తుంటే ఈ కూటమి ప్రభుత్వ గూండాలు గుడివాడ టౌన్లోకి ఆవిడని ఎంటర్గానివ్వకుండా కనీసం కార్ని బద్దలు కొట్టి ఆవిడని చాలా అవమానించారు. ఉదాహరణ, మళ్ళీ తర్వాత ఇటీవల కాలంలో తణుకు పట్టణంలో మాజీ మంత్రివర్యులు కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు, బీసీ నాయకుడు, ఎవరైతే రాష్ట్ర స్థాయిలో వైసీపీ పార్టీలో ఎదుగుతున్నారో, వీళ్ళకి కూటమి ప్రభుత్వానికి అడ్డం వస్తున్నారు అనుకుంటున్నారో వాళ్ళని కారుమూరి నాగేశ్వరరావు గారిని దారుణంగా కూటమి ప్రభుత్వ గూండాలు ఇంటి మీదకి వెళ్ళి దౌర్జన్యం చేయడం జరిగింది. నెక్స్ట్ మూడోది, మన జోగి రమేష్ గారు ఏ విధమైన కారణాలు చూపకపోయినప్పటికీ కూడా ఒక నిందేసి ఆయన్ని కూడా మన తెల్లవారుజామున అతి దారుణంగా అరెస్ట్ చేయడం జరిగింది.
అక్రమ అరెస్ట్ చేశారు.
అక్రమ అరెస్ట్ చేసి నిర్బంధించడం జరిగింది. ఇప్పుడు ఇవాళ న్యూస్ ఏంటంటే, మళ్ళీ ఈ భార్య కొడుకులు ఏదో అడ్డం తిరిగారని, కొంచెం ఏదో మాట్లాడదాం అనుకున్నారని పోలీసు డ్యూటీకి అడ్డం వచ్చిన కారణంగా ఈరోజు కూడా వాళ్ళని అరెస్ట్ చేస్తారని రూమర్లు కూడా జరుగుతున్నాయి. టీవీలో వస్తున్నాయి, పేపర్లో కూడా వస్తున్నాయి. ఇది ఎంతవరకు ఈ కూటమి ప్రభుత్వానికి ఈ బీసీలని అణగదొక్కి బీసీల మీద ఎంత కక్షపూరితంగా వ్యవహరించడం ఎంత ధర్మమో ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. ముఖ్యంగా బీసీ అంతా ఆలోచించవలసిన అవసరం ఆసన్నమైంది. ఎంతమందిని జైల్లో పెడతారు? మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఉన్నది 3 సంవత్సరాలే, 2 సంవత్సరాలు కరోనా పోయింది. ఈ 3 సంవత్సరాల్లో కక్ష సాధింపు చర్యలు ఎవరి మీద చేయలేదే, అన్యాయంగా ఎవరిని అరెస్ట్ చేయలేదే, అక్రమ కేసులు పెట్టించలేదే. ఎంతసేపు కూడా సంక్షేమ అభివృద్ధి చూసుకున్నారు ఆయన. ఆయన మంచితనాన్ని ఈ రోజున అలుసుగా తీసుకుని ఎవరైతే కొంచెం గట్టిగా మాట్లాడుతున్నారో, ఎవరైతే తలగా ఎగరేసి తిరుగుతారో ఈ బీసీల మొత్తాన్ని అనగదొక్కడమే కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం. వీళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు చేయడమే ఆయన యొక్క ఉద్దేశం. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ గమనించగలరు.
ఈ 3 సంవత్సరాల కాలంలో అందరిని సమానంగా తీసుకొచ్చారు.
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
జై బీసీ.